కరాటే గ్రేడింగ్ బెల్టుల ప్రదానం. కరాటే క్రీడలో వివిధ కేటగిరీలో ప్రతిభ చూపిన క్రీడాకారులకు కర్నూలు ప్రభుత్వ మెడికల్ కళాశాల వైస్ ప్రిన్సిపల్ డాక్టర్ విజయానంద్ బాబు, జిల్లా ఒలింపిక్ అసోసియేషన్ అధ్యక్షులు రామాంజనేయులు కలిసి కలర్ బెల్టులను ప్రదానం చేశారు. ఆదివారం స్థానిక వడ్డగేరిలో ఉన్న పీస్ ఇంగ్లీష్ మీడియం స్కూల్లో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమంలో డాక్టర్ విజయానంద్ బాబు మాట్లాడుతూ, కరాటే సాధనకు తగిన పౌష్టికాహారం తీసుకుంటూ ఆరోగ్యాన్ని కాపాడుకొని శారీరక దృఢత్వాన్ని పెంపొందించుకోవాలని ఆయన సూచించారు. ఉన్న చిన్నపాటి మైదానంలో మార్షల్ ఆర్ట్స్ క్రీడపై మక్కువ పెంచుకొని సాధన చేయటం అభినందనీయమని తెలియజేశారు. ప్రాథమిక స్థాయి నుండి బ్లాక్ బెల్ట్ వరకు కలర్ బెల్టులను సాధించి జిల్లాకు మంచి పేరు తీసుకురావాలని ఆయన తెలిపారు. జిల్లా ఒలింపిక్ అసోసియేషన్ అధ్యక్షులు రామాంజనేయులు మాట్లాడుతూ, శారీరక శ్రమగల క్రీడలను సాధన చేస్తే దృఢంగా ఆరోగ్యంగా తయారవుతామన్నారు. కరాటే ఆత్మరక్షణకే కాక ఆరోగ్యానికి ఉపకరిస్తుందని తెలిపారు. అనంతరం విద్యార్థులకు వివిధ కళారూపాలను ప్రదానం చేశారు. కార్యక్రమంలో జిల్లా జపాన్ కరాటే అసోసియేషన్ కార్యదర్శి షకీల్ అహ్మద్తో పాటు కరాటే ప్రతినిధులు కూడా పాల్గొన్నారు.
అసోసియేషన్ ఆధ్వర్యంలో దాదాపుగా ఒక పదహైదు సంవత్సరాల నుంచి కోచింగ్ జరుగుతుంది. ఇక్కడ పీస్ ఇంటర్నేషనల్ స్కూల్లో కూడా కరాటే శిక్షణ జరుగుతుంది. అలాగే బెల్ట్ గ్రేడింగ్ కూడా జరిగినదని చెప్తే చాలా సంతోషిస్తున్నా. మరి ఈ కార్యక్రమానికి గౌరవ అతిథులుగా మన విజయానంద్ గారు ప్రభుత్వ ఆసుపత్రిలో డాక్టర్గా వ్యవహరిస్తూ మరొకసారి ఈ అసోసియేషన్కి అధ్యక్షుడిగా ఉండటం నిజంగా ఒలింపిక్ అసోసియేషన్ సంతోషిస్తుంది. ఒక వైద్యులు అంటే ఆరోగ్యం గురించి చక్కగా వివరించారు. ఎందుకంటే ఇప్పుడుండే కాలంలో సార్ చెప్పినట్టు ఒబేసిటీ, తర్వాత రక్తనాళాలు, ఇది చేసిన పౌష్టికాహారం అంటున్నారు. ఒక్క శారీరక శ్రమ ద్వారానే మీరు చక్కగా మీ బాడీ పోస్చర్ని చక్కగా ఉంచుకొని ఆరోగ్యం ఉండటానికి అవకాశం ఉంది. ఎందుకంటే మీరు ఎప్పుడైతే పరిగెత్తడానికి ఇక్కడ ఎక్కువ అవకాశం లేదు, ఉన్న వాటిల్లోనే చేసుకోవాలి కాబట్టి శారీరక శ్రమ అనేది కలగాలి. అంటే మీకు బాగా స్ట్రెచింగ్ ఎక్సర్సైజెస్ అవన్నీ హార్డ్గా చేస్తున్నప్పుడు మీకు రక్త ప్రసరణ బాగా జరిగినప్పుడు మీకు చెమట వస్తుంది. ఆ చెమట రూపంలో నుంచి మలిన పదార్థాలు బయటికి పోతాయి, స్కిన్ బాగుపడుతుంది. అలాగే రెస్పిరేటరీ సిస్టమ్ అనేది ఒక ఊపిరితిత్తులు అనేది శ్వాస నిశ్వాసాల ద్వారా మీరు ఎప్పుడైతే బాగా గాలిని పీల్చుకుంటున్నారో చెడు రక్తం అనేది చెడుగా చెడు రక్తం అనేది బయటికి పోయి మంచి రక్తం వచ్చేస్తుంది. అలాగే న్యూరోమస్కులర్ సిస్టమ్, నీకు నరాలు ఎముకలు అనుసంధానత కూడా ఉండాలి. అలాగే ఉండాలి అంటే ఖచ్చితంగా శారీరక శ్రమ చేయాలి. ఈ శారీరక శ్రమ ఎక్కడి నుంచి వస్తుందంటే ఇట్లా మార్షల్ ఆర్ట్స్ కరాటే నుంచి, తర్వాత బాస్కెట్ బాల్ హాకీ ఆడుతున్నప్పటి నుంచి, లేకపోతే బాగా డాన్స్ చేస్తున్నప్పటి నుంచి, లేదా బాగా మనం ఇల్లులో పనిచేస్తున్నప్పుడే మనకు ఆరోగ్యం శారీరక శ్రమ కలుగుతుంది. ఆ శారీరక శ్రమ అనేది వెలగట్టలేనిది. మీరు చిన్నారులు చిన్న రాళ్ళను సైతం ముక్కలు చేసేటువంటి జీర్ణశక్తి మీ లోపల ఉంటుంది. దాన్ని పెంపొందించుకోవాలంటే సరైన టైంలో మీరు సరైన వయసులో మీరు ఈ మార్షల్ ఆర్ట్స్ని శారీరక శ్రమతో చేస్తున్నారు కాబట్టి మీకు బాడీ పోస్చర్ కూడా మంచిగా ఉంటుంది. ఎప్పుడైతే సంపూర్ణ ఆరోగ్యం ఉంటుందో మీరు చదువులో బాగా రాణిస్తారు. మీరు చదువులో బాగా రాణించినప్పుడు ఉజ్వల భవిష్యత్తు వస్తుంది. సప్త వ్యసనాలు అనేవి ఉంటాయి, వాటి అన్నిటికీ దూరంగా ఉండి మీరు మంచి ఆరోగ్యాన్ని పెంపొందించుకొని కరాటేలో వచ్చేటువంటి అవకాశాలను, బెల్ట్ గ్రేడింగ్లను, అంటే yellow belt, white belt, orange belt, తర్వాత black belt one two three గ్రేడ్స్ని సంపాదించుకొని మంచి క్రీడాకారునిగా మంచి కరాటే గుర్తింపు తెచ్చుకొని సమాజంలో పనికొచ్చే విధంగా మీరు వస్తారని నేను ఆశిస్తున్నా. దానికోసమే శారీరక శ్రమ అవసరం. అటువంటి శారీరక ఇప్పుడు రకరకాల ఉంటాయి గేమ్స్ కూడా, చెస్, క్యారమ్స్ ఉంటాయి, ఇవన్నీ మెంటల్ గేమ్స్. అంటే ఏ ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకో ఇంకొకరికో ఇంకొకరికో అవి ఎక్కువగా లబ్ధి పొందుతాయి. కానీ మీరు అన్ని రకాలుగా చక్కగా ఉండేటువంటి వ్యక్తులు ఖచ్చితంగా శారీరక కదలికలు కలిగి, అంటే బాగా స్ట్రెచ్చింగ్ చేయండి, బాగా ఊపిరి పీల్చుకునేటువంటి గేమ్స్, బాగా చెమటలు వచ్చేటువంటి గేమ్స్ ఇది చేయాలి. సేమ్ టైం ఆరోగ్య సూత్రాలను కూడా పాటించాలి. అంటే ఏం లేదు, మీరు తినేటువంటి ఆహారాన్ని సరైన క్రమ పద్ధతిలో విధి రావాలి. మీరు బెల్ట్ గ్రేడ్స్ ఈరోజు పీస్ఫుల్ ఇంటర్నేషనల్ స్కూల్లో ఏర్పాటు చేసినందుకు దానికి షకీల్ గారిని అభినందిస్తున్నాం. దానికి ప్రెసిడెంట్గా వచ్చిన విజయానంద సార్ని మరింత అభినందిస్తూ సెలవు తీసుకుంటున్నా. Thank you.